అందరికీ నమస్తే అండి. Welcome to my channel Aha Oho. నేను ఈరోజు కృష్ణానది ఒడ్డుకొచ్చానండి. మంచిగా ప్రశాంతంగా ఎర్లీ మార్నింగ్ బయలుదేరినానండి. వాతావరణం కూడా చాలా ప్రశాంతంగా ఉంది. సూర్యుడు కూడా ఇప్పుడిప్పుడే ఉదయిస్తున్నాడండి. కొండలు మాత్రం మంచుతోనే ఉన్నాయండి. మంచు ఎక్కడ వదలలేదు. క్లారిటీగా కొండలు కనిపిస్తలేవండి. నీళ్ళ మీద కూడా మంచు ఉందండి. అంత ప్రశాంతంగా ఉందండి వాతావరణం. పక్షుల అరుపులు తప్ప ఇక్కడ ఏవి వినిపిస్తలేదు. ఈ ప్రశాంతమైన వాతావరణంలో నేను eggfriedrice చేస్తున్నానండి. మీరు ఈ వీడియో లాస్ట్ వరకు చూసి నేను ఎట్లా చేస్తున్నానో మీరు కూడా అదే ప్రొసీజర్లో చేసుకొని తిని టేస్ట్ ఎట్లొచ్చిందో కామెంట్ చేసి లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియోలను అన్నిటినీ చూడండి. నాకు బాగా చలి పెడుతుందండి, అందుకే వచ్చి ముందు మంటేసుకున్నాను. మంటేసుకుంటే మనకు కూడా కొంచెం కాపుకున్నట్టుంటుంది, చలి విడుస్తుందని మంటేసినానండి. చలి వదిలిన తర్వాత చలి వదిలిన తర్వాత చలి వదిలిన తర్వాత నేను eggfriedrice చేసి చూపిస్తానండి మీకు. ఎగ్ ఫ్రైడ్ రైస్కు ఫస్ట్ చేయాల్సిన పని ఏంటంటే ఫస్ట్ అన్నం వండుకోవాలండి. మంచిగా పొడి పొడిగా వండుకోవాలి. ఈ గ్లాస్తోన ఒక గ్లాస్ బియ్యం తీసుకుంటున్నానండి. ఇది మూడు వందల గ్రాములు ఉంటుందండి బియ్యము. ఇద్దరికైతే మంచిగా సరిపోతుందండి. బియ్యం పోసుకున్నాం కదండి, మంచిగా కృష్ణానది పక్కనే ఉందండి. మంచిగా బియ్యం దాంట్లో ఒక రెండు సార్లు కడుక్కొని ఇక అన్నం పొయ్యి మీద వండుకుందామండి. మంచిగా కృష్ణానదిలో రెండు సార్లు బియ్యం కడుక్కున్నానండి. అదో ఈ గ్లాస్తో పోసుకున్నాను కదండి ఒక గ్లాస్ బియ్యము. ఇప్పుడు దీంతోనే రెండు గ్లాసుల నీళ్లు పోస్తానండి. ఇవి పాత బియ్యం కాబట్టి నేను రెండు గ్లాసుల నీళ్లు పోస్తున్నానండి. కొత్త బియ్యం అయితే ఒకటిన్నర గ్లాసే సరిపోతుందండి. ఇవి బియ్యం పాతవి కాబట్టి వాటర్ ఎక్కువ పడుతుంది. కరెక్ట్ కొలత వేసి నీళ్లు పెట్టినాను కదండి. ఇప్పుడు పొయ్యి మండుతుంది, దాని మీద అన్నం వండుకుందాం. eggfriedrice మాత్రం మీరు ఇంట్లోనే ఓపిక తెచ్చుకొని చేసుకొని తినండి. ఎందుకంటే హెల్త్ బాగుంటుందండి. బయట మంచి ఆయిల్ వాడరు. ఇప్పుడు నేను చేసిన విధంగానే మీరు కూడా చేసుకొని తినండి. ఎసరు మంచిగా కాగుతుందండి. ఇప్పుడు బాగా మంట పెట్టినాను కదా, ఇది మంచిగా ఫారెస్ట్లో కట్టెలు మస్తుగా ఉన్నాయండి. అక్కడక్కడ ఎండిపోయిన కట్టెలు అన్నీ తీసుకొచ్చి బాగా మంట పెట్టినాను. ఈ అన్నం అయ్యేలోపు గుడ్లు పలగొట్టుకొని ఒక గిన్నెలో పోసుకుందాం. గిన్నెలో పోసుకున్న తర్వాత ఉల్లిగడ్డ, టమాటా, పచ్చిమిర్చి కట్ చేసుకుంటానండి.
Egg fried rice ఇద్దరికి చేస్తున్నాను కదండి. ఈ సైజు మీడియం సైజు అండి. ఇవి ఉల్లిగడ్డలు, ఇవి మూడు తీసుకున్నానండి నేను. రెండు టమాటాలు తీసుకున్నాను మీడియం సైజు, నాలుగు పచ్చిమిర్చి, ఒక రెండు మూడు రెబ్బల కరివేపాకండి. ఇవన్నీ మంచిగా సన్నగా కట్ చేసుకుంటాను. గుడ్లు కూడా ఒక గిన్నెలో పలగొట్టి పెట్టుకుంటానండి. ఇప్పుడు అన్నం పెట్టాను కదండి eggfriedrice కోసం. ఇంకా ఇప్పుడు అన్నం అయిందండి, ఇంకా దాన్ని దించుకుంటా కిందికి. మూడు వందల గ్రాముల రైస్కు నేను ఆరు గుడ్లు పలగొట్టి పెట్టుకున్నానండి. పిరికడు కొత్తిమీర, ఒక నిమ్మకాయ చెక్క అండి, రెండు రెబ్బల కరివేపాకు, చిన్న సైజు మీడియం సైజు మూడు ఉల్లిగడ్డలు కట్ చేసి పెట్టుకున్నానండి. రెండు టమాటా పండ్లు, నాలుగు పచ్చిమిర్చి కట్ చేసుకున్నానండి.
ఎవరాగా?
మాది ఇక్కడనే కదా లక్ష్మీపల్లి. మీరు అక్కడ ఏటవతలకు పోతున్నారా ఇప్పుడు? అవునులే, అంటే బోట్లో కొట్టాలా ఇవి? అవునులే. పొయ్యి మీద బాండి పెట్టినానండి. మంట మాత్రం మనం పోపు వేసేటప్పుడు మీడియం ఫ్లేమ్లోనే ఉండాలండి, ఎందుకంటే పోపు మాడిపోతుంది కాబట్టి మీడియం ఫ్లేమే పెట్టుకోవాలి మంట. బాండి బాగా వేడైందండి. ఇప్పుడు దీంట్లో ఒక ఐదారు స్పూన్ల ఆయిల్ పోస్తానండి. ఒక స్పూన్ జీలకర్ర అండి, ఒక స్పూన్ ఆవాలు, రెండు రెబ్బల కరివేపాకండి. కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డలు వేసుకుందాం. ఉల్లిగడ్డలు వేసినాం కదండి. ఇప్పుడు ఇవి ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇవి కొంచెం దోరగా వేయించుకోవాలి ఇట్లా. ఒక స్పూన్ ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లిపాయ పేస్ట్ అండి, దీంట్లో వేసుకొని బాగా పచ్చివాసన పోయే వరకు కలుపుకోవాలండి ఇట్లా.
పచ్చిమిర్చి వేసి ఇట్లా ఒకసారి ఇట్లా కలపాలండి. ఒక నిమిషం పాటు ఇట్లా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత టమాటా వేసుకుందామండి, కట్ చేసుకున్నది. టమాటా పండ్లు వేసిన తర్వాత ఒక రెండు మూడు నిమిషాలు ఆయిల్లో బాగా మగ్గనిచ్చినానండి. ఇంకా ఈ మగ్గనిచ్చిన తర్వాత ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలండి. ఒక స్పూన్ కారం అండి, ఒక స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ ధనియాల పొడి అండి, ఒక పావు టీ స్పూన్ మిరియాల పొడి అండి. బాగా ఘాటుగా తినేవాళ్ళు ఇవన్నీ వేసినాక బాగా కలుపుకోవాలండి. ఇట్లా నేనైతే ఒక స్పూన్ పొడి ఉప్పు వేసినానండి. మీ ఇష్టం, మీరు సరిపోయినంత చూసేసుకోండి. ఇవన్నీ వేసిన తర్వాత ఇంకా బాగా ఇట్లా కలుపుకుందాం. ఇప్పుడు ఇది అన్నీ వేసి మంచిగా పోపు చేసినాం కదండి. దీంట్లోనే ఇప్పుడు సైడ్కి అనుకుందామండి. దీంట్లోనే ఆమ్లెట్ పలగొట్టేసుకుందామండి. ఒక రెండు మూడు స్పూన్లు ఆయిల్ వేసి ఆయిల్లో గుడ్డు పలగొట్టినట్టు వేసినాం కదండి. వెంటనే కదపకూడదండి, ఒక రెండు మూడు నిమిషాలు అట్లే ఉండాలి. ఆమ్లెట్ని ఇట్లా బాగా కొంచెం పెద్ద పెద్ద పీసులుగా చిదిమేసుకుందామండి. మరి ఎక్కువ రోస్ట్ కానీయకండి, అదో ఈ టైప్లో ఉండాలండి. ఆమ్లెట్ని ఇట్లా చిన్న చిన్న ముక్కలుగా చిదిపినాం కదండి. ఇప్పుడు ఇంతకుముందు ఉల్లిగడ్డ టమాటా పోపు వేసినాం కదా, అది ఇది మంచి ఆమ్లెటు ఆ ఉల్లిగడ్డ టమాటా పోపు మొత్తం కలిసేటట్లు బాగా ఇట్లా కలుపుకోవాలండి. ఇప్పుడు కలుపుకున్న తర్వాత ఇంకా దీంట్లో రైస్ చేసి పెట్టుకున్న రైస్ ఉంది కదండి, ఇంకా దాన్ని వేసి మంచిగా కలుపుకుంటే eggfriedrice రెడీ అండి. ఇది పక్కకు అనుకుందామండి. ఇప్పుడు ఇది పక్కకు అనుకొని మనం వండి పెట్టుకున్న రైస్ ఉంది కదండి, దాన్ని దీంట్లో వేసుకొని బాగా అంతా మనం ఇది మసాలా మొత్తం కలిసేటట్లు బాగా కలుపుకుందామండి. అన్నం వేసిన తర్వాత బాగా అన్నానికి మసాలా పట్టేటట్లు మొత్తం కలుపుకోవాలండి. ఇట్లా కిందికి మీదికి మొత్తం కలిసేటట్లు కలుపుకోవాలి.
ఇప్పుడు బాగా కలిసిపోయింది కదండి. అట్లా కిందికి మీదకి మొత్తం మంచిగా కలిపితే రైస్కి అంతా మసాలా అంతా పట్టుకుంటుందండి. eggfriedrice అయిపోయిందండి. ఇంకా దీని మీద కొత్తిమీర చల్లుకొని నిమ్మకాయ పిండుకుంటే రెడీ అండి. ఇంకా వేడి వేడి eggfriedrice ready అయిందండి. ఇప్పుడు తిని టేస్ట్ ఎట్లా వచ్చిందో నేను చెప్తానండి. వాసన మాత్రం మంచిగా గుమాయిస్తుందండి. టేస్ట్ మాత్రం సూపర్ ఉందండి. eggfriedrice చాలా మంచిగా కుదిరిందండి. మీరు కూడా సాధ్యమైనంత వరకు మీ ఇంట్లోనే చేసుకోండి, ఎందుకంటే బయట ఫుడ్ అంత మంచిది కాదండి. నేను చెప్పడం కాదండి, మీరు కూడా మీ ఇంట్లో చేసుకొని తిని టేస్ట్ ఎట్లా వచ్చిందో కామెంట్ చేయండి. అన్నం కూడా కదా ఇట్లా ఇట్లా మంచిగా పొడి పొడి అయిందండి. అట్లా పాత బియ్యం కాబట్టి ఇవి ఒకటికి రెండు పోసుకుంటే మంచిగా అవుతుందండి అన్నము. మంచిగా వంట చేసుకున్నానండి. ఇక్కడ గుట్ట మీద వచ్చి కూర్చొని తింటున్నా. మంచిగా బోట్లు పోతున్నాయండి. అన్నీ చూసుకుంటూ మంచిగా ఎంజాయ్ చేసుకుంటూ eggfriedrice తినుకుంటూ మంచి ఆనందకరంగా ఉందండి నాకైతే మాత్రం.